కాఫీ కాఫీ కలుపుతాను, తాగుదాము.
మార్నింగ్ కాఫీ తాగాలనిపిస్తుంది. శీతాకాలం కదా,
అదే.
వేడి వేడిగా లెగంగానే తాగాలి. అప్పుడే ఏదైనా పని చేయాలనిపిస్తుంది.
అవును.
కరెక్ట్గా ఇదే టైంలో వస్తాడు కూరగాయల అమ్మే అతను రోజు.
రోజు అవును.
ఆకుకూర, పాలకూర, టమాటాలు అనుకుంటూ వస్తాడు.
పొద్దున్నే వచ్చేస్తాడండి.
కాఫీ పొడి. హాయ్ వ్యూవర్స్, మీరంతా బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మేము అనుకుంటున్నాం. ఈరోజు కాఫీ చేసుకొని తాగుతున్నామండి. ఈరోజు వచ్చి మేము గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో, మసాలా దట్టించి గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తామండి. ఇది కాఫీ తాగిన తర్వాత మేము ఆ కర్రీ స్టార్ట్ చేస్తాము. ఆ వీడియో ఏంటన్నది మేము చూపిస్తాం, ఎలా చేయాలి ఏంటన్నది. కిచెన్ రూమ్లోకి వెళ్ళి చేద్దాం, మీరు కూడా చూద్దురుగాని రండి. ఏంటిది?
ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. దానికి కావాల్సిన మసాలాలు ఇవన్నీ. పల్లీలు ఒక చిన్న కప్పు, 2 స్పూన్లు ధనియాలు, కొంచెం చెక్క, లవంగ, యాలకులు, అల్లం వెల్లుల్లిపాయ చిన్న ముక్క, ఎండు కొబ్బరి, జీలకర్ర.
జీలకర్ర, ఎండు కొబ్బరి అందులోనే ఉంది.
ఎండు కొబ్బరి, జీలకర్ర. ఇవి మొత్తం ఇప్పుడు వేపి చూపిస్తాను.
ఇది కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
ఓకే.
ఇవి.
ధనియా అన్నీ కలిపి వేయాలా?
అన్నీ కలిపేసి వేపేయాలి.
కొబ్బరి అన్నీ.
జీలకర్ర, కొబ్బరి ఇవన్నీ వేపేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయలోకి మసాలా తయారు చేసిన మసాలా ఈ అల్లం వెల్లుల్లిపాయ కలిపేసి ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను.
ఈ మసాలాల్లో అల్లం వెల్లుల్లిపాయ. కొంచెం నలిగింది. వాటర్ వేయాలి అందులో
కొంచెం వాటర్ వస్తుంది, ఎక్కువ అవసరం లేదు,
కొంచెం.
అంతే.
ఇందులో కారం కూడా వేసుకోవాలా?
కొంచెం పసుపు,
కారం,
కారం,
సాల్ట్.
సాల్ట్.
మిక్సీ పట్టాలా?
మళ్ళీ ఈ కారం వేసాం కదా, మళ్ళీ ఒకసారి కొంచెం మిక్సీ పట్ట.
ఉప్పు ఇవన్నీ మిక్సింగ్ అవటానికి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. మసాలా రెడీ చేసావు.
ఈ మసాలా రెడీ అయింది కదా, ఇప్పుడు ఇది దీంట్లో వేసి చెప్తాను. అక్కడ వంకాయల్లో పెట్టాలి. కొంచెం ఈ తోకలు కట్ చేసుకోవాలి.
ఇలా.
కత్తి తేవట్లేదా? ఇదిగో 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లాగా 4 ముక్కలుగా.
భలే.
నేను మసాలా పెట్టేటప్పుడు చూపిస్తాను. పెట్టాం కదా, దీంట్లో ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతా దీంట్లో పెట్టి చూపిస్తా.
ఓకే.
ఇప్పుడు ఈ మసాలా వంకాయలు పెట్టాం కదా, ఒకవేళ మసాలా మిగిలింది అనుకో, ఈ వంకాయ బాగా మగ్గిన తర్వాత దానిపైన ఉన్న మసాలా వేసుకోవచ్చు.
దానిపైన వేస్ట్ చేసుకోకుండా.
అప్పుడు గ్రేవీ వచ్చింది, బాగుంటుంది.
దారం కడతారా?
కొంతమంది మసాలా పెట్టేసి దీనికి దారం కడతారు, అంటే ఆ మసాలా బయటికి రాకుండా.
అదేలే.
ఏమో అది ఇలా అయినా చేసుకోవచ్చు, ఏం పడదు, బాగానే ఉంటుంది.
అదేలే, మసాలా బయటికి రాకుండా మసాలాతో ఉడికితే బాగుంటుందని దారం కడతారు.
దారం కడతారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతి.
ఈ గుత్తి వంకాయ కర్రీ మా అమ్మ నేర్పించిందండి. ఆమె ఈ మసాలాలే వేసి పెట్టిద్ది, చాలా బాగుంటుంది ఈ కూర. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి చేపల కూర. నూనె కాగిందో లేదో ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముందు వేపుకోవాలి. నూనె వంకాయలతో పాటు ఎర్రగా ఏగుతాయి. ఇప్పుడు ఈ వంకాయలు పెట్టి వేసేస్తా. వంకాయల మసాలా మిగిలింది కదా, ఇది ఇప్పుడు మనం ఇలా వేసేసామనుకో, ఇది కూడా చక్కగా గ్రేవీగా వస్తుంది.
చక్కగా అదేలే, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది.
సరే,
మంచి కమ్మటి వాసన వస్తుంది అవి మగ్గుతుంటే.
బాగుంటుంది కూర అసలు.
ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాం, కొంచెం చింతపండు పులుసు లైట్గా.
కొంచెం మసాలా వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ బాగుంటుంది. ఇట్లా ఫ్రైగా కూడా తినచ్చు. చింతపండు పులుసు కొంచెం ఇప్పుడు ఇట్లా గ్రేవీ అంతా మగ్గిన తర్వాత పోసుకోవాలి. గ్రేవీ దగ్గరగా ఉన్నప్పుడు కట్టేసుకోవాలండి. ఇది మనం అన్నంలో కలుపుకొని వంకాయ నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి ఈ కూర. అసలు చాలా బాగుంటుంది.
Okay okay.
నాకైతే చాలా ఇష్టం అండి ఈ కూర.
అవును, ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరు, అందరు ఇష్టపడతారు ఇలాంటి కర్రీలు.
ఈ వంకాయ కర్రీ చక్కగా అన్నంలో, వేడివేడి అన్నంలో పెట్టుకొని తినండి. సాంబార్ కానీ చారు కానీ పోసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
అవును,
అసలు ఈ వంకాయ మగ్గిపోయి దాంట్లో మసాలా అంతా పట్టి చాలా బాగుంటుందండి ఈ కూర. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి,
అవును, ఈ విధంగా ట్రై చేసి ఒక్కసారి వేడివేడి అన్నంలో సాంబార్లో కానీ ఇట్లా ట్రై చేస్తే చాలా బాగుంటుంది.
ఒకసారి చూడండి.
ఇదండి ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా వండాలి ఏంటన్నది చూపించాం కదా. ఈరోజుకి వీడియో ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా ముఖ్యంగా కామెంట్స్ రూపంలో ఈ వీడియోలు ఎలా ఉంటున్నాయి, మా ప్రిపరేషన్ ఎలా ఉంది, కర్రీ ప్రిపరేషన్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి అన్నది మాకు తెలియజేయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీస్ చాలా బాగుంటాయండి. మన తెలుగు ఇంట్లో వండుకునే గుత్తి వంకాయ కూరలు ఇలాంటి కర్రీస్ చాలా బాగుంటాయి. ఇదండి, ఇంతవరకు మీరు ఈ విధంగా వాచ్ చేస్తున్నందుకు, కొంతమంది కామెంట్స్ పెడుతున్నందుకు చాలా thanks అండి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching అండి.